నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో గత కొంతకాలంగా ఏసీబీ ఎంక్వైరీని కేటీఆర్ ఎదుర్కొంటూ ఉన్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో ఏదైతే యాభై ఐదు కోట్ల అంశం ఈ కార్ రేస్ స్కామ్ అయితే కొంత తీవ్ర స్థాయిలో ప్రకంపన సృష్టించింది. ఒక అప్పటి నుంచి కూడా కేటీఆర్ అరెస్ట్ ఇవాళ రేపు అనే ఒక ఉదంతం ప్రచారం జరుగుతోంది. సీన్ కట్ చేసి ఇవాళ కేటీఆర్ విచారణ హాజరయ్యేందుకు వెళ్తున్న సమయంలో ఆయన ఆయనే ముందుగానే నేను అరెస్ట్ జరుగుతుంది, అరెస్ట్ చేస్తారు, చేసినా ఆశ్చర్యం లేదు, చేసినా సిద్ధమే అంటూ కూడా ఆయన ప్రకటించడం. సో ఎందుకు కేటీఆర్ పదే పదే అరెస్టును కోరుకుంటున్నాడు? అంటే అరెస్ట్ అవుతే సింపతి ఏమన్నా వర్కౌట్ అవుతుందనో భావిస్తున్నారా, లేకుంటే ఇదంతా మైండ్ గేమ్లో భాగమేనా, లేదంటే నిజంగానే అరెస్టులు కొత్త కాదంటున్నటువంటి కేటీఆర్ గతంలో ఎప్పుడు అరెస్ట్ అయ్యాడు, ఏ సందర్భంగా అరెస్ట్ అయ్యాడు, ఎందుకు ఆయన ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నాడు? మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు సీనియర్ జర్నలిస్ట్ జకీర్ గారు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే రాజేష్.
సార్, కేటీఆర్ ఏసీబీకి సంబంధించినటువంటి విచారణ, ఈ కార్ రేస్ స్కామ్ మనం గతంలో చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం.
హ్మ్.
కానీ ఇవాళ ఆయన నోటీసులు తీసుకొని విచారణకు ఎదుర్కొన్నట్టు ఎదుర్కొనేందుకు వెళ్తున్న సందర్భంగా జైలు గురించి మాట్లాడాడు, అరెస్ట్ గురించి మాట్లాడాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఆయన పదే పదే అరెస్ట్ జపం చేస్తున్నాడు కేటీఆర్ అనేది ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ.
హ్మ్. అంటే అవును.
ఎందుకంటే ప్రభుత్వం వైపు నుంచి క్లారిటీ లేదు, ఈయనందుకు ఈయనే అరెస్టు అరెస్ట్ అరెస్ట్ జపం చేస్తున్నటువంటి పరిస్థితి.
హ్మ్. అవును. హ్మ్. అంటే చాలా కాలంగా ఆయన చెప్తూనే ఉన్నాడు పాపం కేటీఆర్. ఏంటంటే నన్ను అరెస్ట్ చేయండి, నన్ను అరెస్ట్ చేయండి.
<laughs>
ఎందుకంటే నేను జైలుకి వెళ్ళాలి, జైలు వెళ్ళిన తర్వాత దాంట్లో నేను వార్మప్ చేయాలి, ఎక్సర్సైజ్ చేసుకోవాలి, నేను బాడీ తయారు చేసుకోవాలి, ఆహ్, అంటే ట్రిమ్ కావాలి, అండ్ బయటకు వచ్చిన తర్వాత, జైలు నుంచి వచ్చిన తర్వాత నేను పాదయాత్ర చేయాలి, వాకింగ్ చేయాలి, చాలా కిలోమీటర్లు నడవాల్సి ఉంది, వేల కిలోమీటర్లు.
అవును
ఇదంతా కూడా గతంలో మాట్లాడిన విషయాలు కేటీఆర్, కొత్తది కాదు.
అవును, కొత్తగా ఏం కాదు. అవును,
అయితే ఇప్పుడు కేటీఆర్ కూడా, కేటీఆర్ ఒక్కడే స్వయంగా ఆయన కారు నడుపుకుంటూ చంచల్గూడ జైలుకు వెళ్ళి ఆ గేట్ ముందు నిలబడి కారు ఆపేసి దిగి, గేట్ తీయండి బాబు, నేను లోపలికి వెళ్ళిపోతాను, తీసుకెళ్ళి లోపల పెట్టరండి బాబు.
పెట్టరు కదా.
పెట్టరు కదా, ఎందుకు పెడతారండి?
ఎస్
ఇప్పుడు జైలుకు పోవాలన్న కోరిక నాకైనా మీకైనా కేటీఆర్కైనా మరెవరికైనా ఉన్నా కూడా పోలీసులు తీసుకెళ్లి జైలు పారారు. దీనికి ఒక పద్ధతి పాడు ఉంటాయి, దీనికి ఒక చట్టం ఉంటుంది, దానికి ఒక దాన్ని ఏమంటారు, దానికి ఒక డయాగ్రామ్ ఉంటుంది.
ఎస్
అంటే ఎట్లా, ఎక్కడి నుంచి ఇప్పుడు ఈ కేసు ఉంది మనం డిస్కస్ చేస్తున్నాం. ఏసీబీ కేసు దేనికి సంబంధించి? ఒకటి ఫండ్స్ బదలాయింపుకు సంబంధించి, రెండోది కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉంది. ఎలక్షన్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉన్నప్పుడు ఇటువంటి పని జరగకూడదండి ఒకటి.
అవును, ఎస్ ఎస్
రెండోది దీంట్లో ఇంకొక బ్లండర్ ఏంటి, క్యాబినెట్ ఆమోదం లేదు.
లేదు, మౌఖిక ఆదేశాలు ఇచ్చారు.
ఓకే హరీష్, ఇప్పుడు క్యాబినెట్ ఆమోదం లేకుండా అండ్ ఇటువంటి ఫండ్స్, ఈ స్థాయి ఫండ్స్ని ఏ ఏదైనా ఒక పర్టికులర్ రేస్, అదే రేసింగ్ సంబంధించిన దాంట్లో ఆ ఏజెన్సీకి పంపడానికి సాధ్య సాధ్యమా, చట్టబద్ధంగా సాధ్యమా ఒకటి. అసలు క్యాబినెట్ ఆమోదించాలా వద్దా? ఓకే, సో ఈ దీంట్లో చట్ట వ్యతిరేకమైన చర్యలు ఏవో ఉన్నాయి అనేది ఏసీబీకి ఉన్న అనుమానం. అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ డైరెక్టరేట్ ఎందుకు ఎంట్రీ ఇచ్చింది? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎప్పుడు కూడా మనీ లాండరింగ్ సంబంధించి, అంటే మనకందరికీ తెలుసు మనీ లాండరింగ్ ఎట్లా జరుగుతుంది ఏంటి, ఫెమా ఫెరా చట్టాలు ఇవన్నీ ఉన్నాయి. సో ఈ విదేశీ మారక ద్రవ్యం ఇది ఈ సంబంధించిన పర్టికులర్ అంశాలు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. ఈ డబ్బు బదిలీ జరిగిన సందర్భంలో కూడా కొన్ని కోట్ల రూపాయలు ఏదో సంథింగ్ చేతులు మారాయి.
కానీ ఆర్బీఐ పర్మిషన్ లేకుండా కూడా వీళ్ళు చేశారనేది ఒక పెద్ద అపవాదం.
దీంట్లో అదే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఆర్బీఐ పర్మిషన్స్ అండ్ క్యాబినెట్ ఆమోదం లేకపోవడం కావచ్చు, లేకపోతే ఆ సమయంలో ఇప్పుడు అరవింద్ కుమార్ చెప్పిన స్టేట్మెంట్ మనకు పత్రికల్లో చూసాం. ఆయన ఏం చెప్పాడు, ఏసీబీకి ఇచ్చిన వాంగ్మూలంలో ఆయన చెప్పింది ఏంటంటే, అప్పుడు ktr దాన్ని పిలిచి లేకుంటే ఏదో ఫోన్లో మాట్లాడి మౌఖికంగా ఆదేశాలు ఇచ్చాడు. ఏమని అంటే నేను చెప్పేస్తున్నాగా, నేను చెప్పిన అవుట్ మీరు చేసేసేయండి అంటే ktr కూడా అనుకునేది ఏంటంటే అధికారంలోకి మళ్ళీ మనమే వస్తున్నాం కనుక, అంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఎలక్షన్స్కు ముందు జరిగింది అంతా, నవంబర్ I think నవంబర్లో అనుకుంటా. సో అధికారంలోకి మళ్ళీ మనమే వస్తున్నాం కనుక మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని ktr గట్టిగా నమ్మాడు. ఆయన నమ్మి ఇటువంటి ఆదేశాలు ఇచ్చాడు. బహుశా ఈ ఫోన్ ట్యాపింగ్ లాంటి ఇష్యూ కూడా ఇదే.
అవును.
ఫోన్ ట్యాపింగ్ కూడా ఎందుకు వాళ్ళు చేశారు, Prabhakar Rao and others, Prabhakar Rao and co ఆ ముఠా అంతా ఎందుకు చేసింది అంటే, పోలీస్ అధికారుల టీం అంతా వాళ్ళు ఎందుకు చేశారు అంటే, మళ్ళీ అధికారులకు మనమే వస్తున్నాం కనుక మీరు ఎవరి ఫోన్ అయినా ట్యాప్ చేసి పారేయండి, మేము చూసుకుంటాం. అటు వీళ్ళు ఫోన్లు ట్యాప్ చేయడం, సంభాషణలు వినడం, ఆడియోలు, ఇంకేమైనా ఉంటే సంథింగ్ డాక్యుమెంట్స్ అవి తీసుకొచ్చి వాళ్ళకి ఇవ్వడం, ఎవరికి ఎవరైతే వీళ్ళని ఆదేశించారో వాళ్ళకి తీసుకెళ్ళి ఇవ్వడం అనేది ఫోన్ ట్యాప్ జరిగింది.
అధికారంలో ఉన్న పెద్దలకు.
సో నేను దాన్ని ఎందుకు కంపేర్ చేస్తానంటే, ఇవి రెండు కూడా ఇవి విడివిడిగా చూడడానికి లేదు. ఇవన్నీ ఒక అంటే బీఆర్ఎస్ హయాంలో ఏ రకంగా వీళ్ళు ఐదర్ KCR అండ్ ktr వీళ్ళిద్దరు కూడా పరిపాలనా వ్యవహారాల్లో ఏ రకంగా వాళ్ళు ఇండిపెండెంట్గా వ్యవహరించారు అంటే without cabinet approval or without R B I approval లేదా వితౌట్ సచ్ ఇంకా ఇంకేదైనా అప్రూవల్స్ అవి ఏవి అంటే కాకుండా, అంటే సాధారణంగా ఉండే నియమ నిబంధనలన్నింటినీ కూడా తుంగలో తొక్కి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసేసుకొని వాటిని అమలు చేసి పారేశారు. ఒకటి ఏంటంటే జనరల్గా ఐఏఎస్లు ఐపీఎస్లు ఈ అధికారులు కూడా ప్రభుత్వం ఏ పార్టీ నడిపిస్తుందో ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఏది చెప్తే అది, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏది చెప్తే అది చేయడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప స్వతంత్రంగా ఇది చేయడానికి వీల్లేదు, సాధ్యం కాదు అని చెప్పే ఐఏఎస్లు ఐపీఎస్లు ఇప్పుడు మనకు కనిపించట్లేదు.
లేరు. అవును,
గతంలో ఎప్పుడో ఇదంతా ఇటువంటి విషయాలు మనం మాట్లాడాలంటే ముప్పై నలభై ఏళ్ళు వెనక్కి వెళ్ళాలి. ఇప్పుడు ట్వంటీ ఇయర్స్ నుంచి ఇదంతా మొత్తం సీన్ మారిపోయింది.
అప్పట్లో అప్పట్లో రిజెక్ట్ చేసిన సందర్భాలు కూడా ఉంది,
తిరస్కరించిన సందర్భాలు ఉంటాయి, మళ్ళీ అవసరమైతే దాని మీద వాళ్ళే ఒక నోట్ రాసి మళ్ళీ పంపించిన సందర్భాలు కూడా గతంలో జరిగాయి.
నోట్ పుటప్ చేస్తారు.
బట్ ఇప్పుడు మనకు గడిచిన రెండు దశాబ్దాలుగా ఏంటంటే పరిస్థితులు మొత్తంగా మారిపోయాయి. ఐఏఎస్లు ఐపీఎస్లు ఏంటంటే ఎవరు ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి ఏమంటాం మనం, ఆ ప్రభుత్వం సంబంధించిన పనులు కాకుండా తమ వ్యక్తిగత స్వార్థం కోసం, అంటే మంచి పోస్టింగ్ల కోసం లేదా ఏమంటాం క్రీమ్ లేయర్ పోస్టింగ్స్ ఉంటాయి వాళ్ళకి, సమ్ ఫోకల్ ఇవి అంటాం, పోస్టింగ్స్ అంటాం. అటువంటి పోస్టింగ్స్ కోసం ప్రయత్నించడం, దాని గురించి ఏంటంటే అధికారంలో ఉన్న పార్టీని ఎక్కువగా వాళ్ళు మచ్చిక చేసుకోవడం, ఆ ఆ పార్టీ ఏది చెప్తే అది ఆ రక ఆ రకంగా జరిగి.
వాళ్ళు ఏం చెప్తే జీవుజూరు అంటాం ఇంకా.
ఇప్పుడు ఫార్ములా ఈ రేసింగ్ కేసులో కుంభకోణం జరిగింది, ఇంకోటి జరిగింది, ఇంకోటి జరిగింది, ఏదైనా కూడా అది ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. అది మీరు కానీ నేను కానీ మనం చెప్పలేము. ఎందుకంటే ఏసీబీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న పద్ధతి, వాళ్ళు వేస్తున్న ప్రశ్నలకు జవాబు చెప్పవలసిన వ్యక్తి KCR, సారీ KTR.
ktr.
ఈ KTR మాట్లాడుతున్నది బయట మాట్లాడుతుంది ఒక రకంగా ఉంది, లోపల మాట్లాడుతుంది ఇంకొక రకంగా ఉంది. మనం గతంలో కూడా గమనిస్తే మీరు చూడండి, ఆయన ఏం మాట్లాడేటప్పట్లో అసలు దాంట్లో కుంభకోణం లేదు, అవినీతి లేదు, ఇది లేదు, అది లేదు అని మాట్లాడు. ఆ తర్వాత వచ్చేసి నాకు సంబంధం లేదు, అంత అధికారం లేదని చెప్పాడు. అవునా, అధికారం లేదని చెప్పాడు. మళ్ళీ ఇప్పుడు ఆ మాట అంతకుముందు మీడియాలో కానీ బయట కానీ ఆఫ్ the రికార్డులో కానీ ఆన్ రికార్డులో కానీ చిట్చాట్లో కానీ మాట్లాడుతున్న విషయాలు వేరుగా ఉంటున్నాయి. ఏసీబీ దగ్గర వాళ్ళు వేస్తున్న ప్రశ్నలకు ఇస్తున్న జవాబులు వేరుగా ఉంటున్నాయి. మనం ఆ కాంట్రడిక్షన్, ఆ డిఫరెన్స్ కూడా చూడాలి. అది ఎందుకు ఇట్లా KTR మాట్లాడుతున్నాడు అనేది తెలియదు. నెంబర్ టూ, ఇప్పుడు ఇప్పుడు ఇవాళ నన్ను అరెస్ట్ చేస్తారేమో, నేను జైలుకు వెళ్ళాల్సి వస్తుందేమో, ఎన్నిసార్లు జైలుకైనా సరే వెళ్తాను.
ఆ జైలు కొత్త కాదంటున్నాడు ఆయన. గతంలో చాలా సందర్భాలు ఉద్యమ సమయంలో వెళ్ళాం జైలుకి అని.
సరే, ఇప్పుడు రాజేష్, తెలంగాణ ఉద్యమంలో చాలామంది జైలుకు వెళ్ళారు, చాలామంది జైళ్ళల్లో నెలల తరబడి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అదే పార్టీకి సంబంధించి మీకు ఈవెన్ ఇప్పుడు ఎర్రవల్లి శ్రీనివాస్, లేకపోతే పిడిమర్తి రవి, బాల్కా సుమన్ ఇట్లాంటి వాళ్ళు నాకు తెలుసు. వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ అండి.
అవును,
వాళ్ళందరినీ తెలంగాణ ఉద్యమంలో అరెస్ట్ చేశారు, జైళ్ళలో పెట్టారు, అనేక తప్పుడు కేసులు పెట్టారు.
లాఠీ దెబ్బలు తిన్నారు.
చాలా కాలం పాటు వాళ్ళు జైళ్ళలో ఉండొచ్చారు బెయిల్ పైన తర్వాత. సో అదంతా ఒక పక్కన పెట్టండి. తెలంగాణ ఉద్యమం అనేది అది నాలుగు కోట్ల మంది ప్రజలకు సంబంధించిన ఆకాంక్ష. దాని వేడి వేరు, దాని టెంపరేచర్ ఆ సమయంలో ఉన్న పరిస్థితులు వేరు. ప్రజలందరూ కూడా ఎవరు అరెస్ట్ అయినా కూడా వెంటనే సంఘీభావం తెలియజేయడం కానీ, లేకపోతే అండ్ రోడ్ల మీదకి వచ్చి వాళ్ళు నిరసన తెలియజేయడం కానీ ఇవన్నీ జరిగాయి. నౌ ఇప్పుడు KTR ఒకవేళ అరెస్ట్ అయ్యారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఏసీబీ అరెస్ట్ చేసింది అనుకుందాం ఒక క్షణానికి, ఇది KTR కోరుకున్నట్టే. ఇప్పుడు అంటారు కదా, ఏదైనా మాట్లాడుతున్నప్పుడు పైన దేవతలు కూడా తదాస్తు అంటారా బాబు అంటారు కదా మామూలుగా.
తదాస్తు దేవతలు అంటారు. అవును అవును.
ఒకవేళ ఆయన మాట అన్నప్పుడు మీడియాతో మాట్లాడుతున్నప్పుడు పైన నుంచి ఎవరైనా అన్నారేమో అన్నారు అనుకుందాం, ఆయన అరెస్ట్ చేశారు అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
పైనుంచి తదాస్తాను.
అరెస్ట్ చేస్తే ఏంటి జరిగేది? ఏ ఇప్పుడు ఆయనకి ఏం సానుభూతి వస్తుంది? ఎందుకు సానుభూతి వస్తుంది? అట్లాగే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇంకెవరైనా బీఆర్ఎస్ ముఖ్యులు అరెస్ట్ అయ్యారు అనుకుందాం, దానివల్ల సానుభూతి ఏమొస్తుంది? లేదా కాళేశ్వరం సంబంధించిన ఇష్యూలో అరెస్ట్ అయ్యారు అనుకుందాం ఎవరో ఒకళ్ళిద్దరు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రముఖులు, దానివల్ల సానుభూతి వచ్చేది ఏంటి? ఎట్లా వస్తుంది సానుభూతి? ఒకటి మనం గుర్తుపెట్టుకోవాల్సి ఏంటి, ఇది తెలంగాణ ఉద్యమ కాలం కాదు బేసిక్గా. ఓకే, పదేళ్ల పాటు వారు పరిపాలించారు. పరిపాలనా సమయంలో జరిగిన అనేక అవకతవకలు, అక్రమాలంటే మరొకటనే మరొకటి అన్నీ కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. Because ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఈ కేసులన్నింటినీ స్పీడప్ చేయమని ఆదేశాలు ఇచ్చారు కనుక ఇప్పుడు ఏసీబీ కూడా ఫార్ములా ఈ కేసులో స్పీడప్ చేసింది. మరో ఫోన్ ట్యాపింగ్ కేసు స్పీడప్ అవుతోంది. Kaleshwaram commission enquiry almost complete అయింది, దాని రిపోర్ట్ కూడా రావాల్సింది. సో ఇవన్నీ కూడా ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయి, ఇవన్నీ వేరు వేరు కాదు.
అవును.
నేను చెప్పేది అదే, బీఆర్ఎస్ హయాంలో జరిగిన అనేక అక్రమాలనండి, లేకుంటే అవినీతి అనండి, లేకపోతే పెద్ద ఎత్తున జరిగిన ఈ ప్రజాధనం దుర్వినియోగం అనండి, ఈ ఇవి ఇవన్నిటి కూడా ఖచ్చితంగా వీటికి బీఆర్ఎస్ పార్టీ జవాబు ఇవ్వాల్సిన పరిస్థితులు ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ అది అది వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కోరుకున్నా, రాజేష్ కోరుకున్నా, ఇంకోటి కోరుకున్నా, మేము జైలుకు పోవాలి, జైలుకు నన్ను తీసుకుపోతారు అని అంటే ఆమె తీసుకెళ్ళి లోపల పారేయరండి.
<laughs> సో మొత్తం మీద జైలుకి వెళ్తే మాత్రం సింపతి అయితే వర్కౌట్ కాదు.
సింపతి రాదండి అసలు. వర్కౌట్ సంగతి తర్వాత, సింపతి రాదు. సింపతి ఎందుకు వస్తుంది చెప్పండి. ఇప్పుడు ఇది ప్రజా సమాజానికి సంబంధించిన ఇష్యూ కాదు, నెంబర్ వన్. అండ్ నేను ఇంతకుముందు చెప్పాను, తెలంగాణ ఉద్యమ కాలం కాదు. తెలంగాణ ఉద్యమ కాలంలో ప్రత్యేక తెలంగాణ కావాలి రావాలి అనే ఉద్యమాలు చేసినప్పుడు సహజంగానే అప్పటి ఆంధ్ర ప్రభుత్వాలు కనుక వాళ్ళు ఆ ఉద్యమాన్ని అణిచివేయడం గట్టి ప్రయత్నాలు చేశాయి, అరెస్టు చేశారు, లోపల పెట్టారు, ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు ఏ పరిస్థితి ఉందని ఏ పర్టికులర్ అంశంలో అరెస్ట్ అయినా కూడా ఆ పర్టికులర్ అంశానికి ఈ ప్రజలకు సంబంధించిన లింక్ ఏంటి అనే లింక్ కావాలి నాకు.
అంటే ప్రజలతో కనెక్టివిటీ కట్ అయింది కాబట్టి
ఓకే, లేదు కదా. అండ్ ఇప్పుడు పార్టీ ఉంది, సరే పార్టీ కార్యకర్తలు వస్తారు, ఏదో హడావుడి చేస్తారు, అదో ఒక గంట రెండు గంటలు లేదా ఒక రోజు, ఆ తర్వాత అందరూ మర్చిపోతారండి. దీంట్లో సింపతి వర్కౌట్ కావడం అనేది ఉండదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు ఒక ఇష్యూలో అరెస్టు చేస్తే నిజంగా కూడా మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో చాలా రియాక్షన్ వచ్చింది.
ప్రజలు రియాక్ట్ అయ్యారు, రివోల్ట్ వచ్చింది,
దాని దానికి సంబంధించిన ఏమిటి దాని దాని ఫలాలు పర్యవసానాలన్నీ కూడా మనం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలక్షన్స్లో చూసాం.
పర్యవసానాలు.
అటువంటి
సో ఇప్పుడు ఇప్పుడు అదే అదే అంశాన్ని కేటీఆర్ అని కోరుకుంటున్నాడేమో ఇక్కడ తెలంగాణలో అని.
ఇప్పుడు జైలుకు పోయి వచ్చిన ప్రతి ఒక్కడు ఒకవేళ ముఖ్యమంత్రి అవుతాడు అని అనుకుంటే అంతకంటే భ్రమ ఇంకోటి లేదు. అందరూ అట్లా కారండి, సాధ్యం కాదు.
Yes,
ఒక జగన్, ఒక రేవంత్ రెడ్డి, ఒక చంద్రబాబు నాయుడు ఇటువంటి వాళ్లకు సాధ్యమైంది కానీ కేటీఆర్కు ఇంకొకళ్ళకు అది వర్కౌట్ అవుతుంది అనుకోవడానికి లేదు.
thank you sir. So మొత్తం మీద కేటీఆర్ అనుకున్నట్టుగా ఇప్పుడు ఖచ్చితంగా జైలుకు వెళ్ళే అవకాశం ఉంటుందా లేదా అనేది ఒకసారి చూడాలి. మరోవైపు ఆయన జైలుకు వెళ్ళాలని కోరుకుంటున్నాడు కాబట్టి వెళ్తే మాత్రం ఖచ్చితంగా సింపతి అయితే ఏముండదు. అటువంటి సింపతి వర్కౌట్ అయ్యేది కేవలం కొద్ది నాయకులకు మాత్రమే, అది కేటీఆర్ కాదు అనేది మాత్రం సుస్పష్టంగా అర్థమవుతుంది. సో మీరు కూడా నిజంగానే కేటీఆర్ కోరుకున్నట్టుగా జైలుకు వెళ్తే సింపతి ఆయనకు కొంత యాడ్ ఆన్ అడ్వాంటేజ్గా మారే అవకాశాలు ఉంటాయా? మీ అభిప్రాయాలు కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.